శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము శనివారము ఇరవై ఎనిమిదవ తారీఖు మనకు శని త్రయోదశి వచ్చింది కదండి. ఈ శని త్రయోదశి నాడు మనం నవగ్రహాలకు గుడికెళ్ళి పూజ చేయించుకో చేయించుకుంటే మంచిది. ఏంటంటే నువ్వుల నూనెతోన శనేశ్వరునికి అభిషేకం చేసుకొని మనము నల్ల క్లాత్తోన స్వామికి వస్త్రం రూపంగా ఇచ్చుకొని మనం పూజ చేయించుకుంటే చాలా మంచిది. అలా గుడికి వెళ్ళలేను, ఇప్పుడు ఆఫీసులు ఇవి కదండి, వెళ్ళలేము, చేయించుకోలేను అనుకున్నప్పుడు ఇంట్లోనే మనము శనివారం రోజు నువ్వుల దీపారాధన చేసుకొని నల్ల ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. చేసుకొని మనము ఈ శని స్తోత్రము ఇరవై ఏడు సార్లు చదువుకుంటే చాలా మంచిదండి. మనము రేపు శని త్రయోదశి కదా మనకు ఇరవై ఎనిమిదో తారీఖు ఈ స్తోత్రం ఇది ఇది చదువుదాము. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ సూత్రము ఇరవై ఏడు సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలా మంచిదండి. శని త్రయోదశి రోజు కూడా కదా మనం రోజు చదువుకున్నా కూడా ఈ శని ప్రభావం ఉన్న వాళ్ళు చాలా మంచిది ఇలాగా చదువుకుంటే. ఈ శని స్తోత్రం ఈ వీడియోలో చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.